Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజైతే నేను dosakayapappu చేయబోతున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 2 లేదా 3 సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, చింతపండు ముందే వేసేసానండి. ఇంక ఈ 3 ఇందులో వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. మొత్తం వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 5-6 విజిల్లు రానివ్వాలి. విజిల్ వచ్చేసాక ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసేసుకొని మనం బాగా మెదిపేసుకోవాలండి. మెత్తగా మెదిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక్క హాఫ్ టీ స్పూన్ వాటర్ అనేది యాడ్ చేద్దామండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక తాలింపు గింజల్ని యాడ్ చేసుకుందాం. తాలింపు గింజలు వేసేసుకొని ఒక ఉల్లిపాయ వేసేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంత ఫ్రై అయితే పప్పు అంత కమ్మగా ఉంటుందండి. తాలింపు కూడా కొంచెం టేస్ట్నెస్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒకేసారి పప్పు వేయకూడదండి. ఫస్ట్ అయితే ఒక చెంచా వేసి తర్వాత ఇంకా ఇది పైకి చిందకుండా ఉంటుంది ఆయిల్ అనేది, తర్వాత మొత్తం వేసేసుకోవాలండి. ఈ ట్రిక్ అనేది ఫాలో అయిపోండి. ఇంకా మొత్తం వేసేసుకొని ఫైనల్గా మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే dosakayapappu అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి, Subscribe చేసుకోండి, బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి.